గ్రామాలు నిన్నటి రోజున ఆయన్ని స్ఫూర్తిగా తీసుకుని నన్ను హక్కును చేర్చుకున్నారు, నాకు ధైర్యాన్ని ఇచ్చారు. ఈ 4 పంచాయతీల నుంచి నాకు మంచి మెజార్టీనిచ్చి ధైర్యాన్ని ఇచ్చినటువంటి పంచాయతీల్లో ఇవి ప్రథమంలో ఉన్నాయి. ఈ పంచాయతీలకి లోకేష్ గారు తిరిగినటువంటి ఏరియా, లోకేష్ గారు స్థాపించినటువంటి స్తూపం కాబట్టి నేను కూడా ఇక్కడ ఒక స్తూపంలో ఏదో ఒక హామీ ఇవ్వాలి కాబట్టి దాన్ని స్ఫూర్తి యాత్రగా ఈరోజు మీ ముందుకు రావటం జరిగింది. అందుకని ఈ సందర్భంగా ఈ 4 పంచాయతీలకి 3 సంవత్సరాలు పూర్తయినటువంటి సందర్భంలో మీకందరికీ నేను 3 హామీలు ఇస్తున్నా. 3 హామీలు నెరవేర్చిన తర్వాతే 2029 ఎన్నికల్లో మళ్ళా మిమ్మల్ని ఓటేయమని అడుగుతా. ఒకటి, ఆర్సీపాలెం, కొత్తపల్లి, చలంచెర్ల. నేను పుట్టినప్పటి నుంచి రైతు బిడ్డని కాబట్టి నేను ఎప్పుడు కూడా మా బంధువులు చోడవరం ఉంటే పోయేటప్పుడల్లా జూలై, ఆగస్టు ప్రాంతంలో ఇక్కడ గడ్డోరు వేసేవాళ్ళు. నాకు బాగా తెలుసు చిన్న వయసులో. నేను కూడా వ్యవసాయంలో నాట్లు మొదలుకొని చెంగత్తులు మొదలుకొని కుప్పలు నురిసేంత వరకు చేయని కూలి పని అంటూ లేని వ్యక్తిని. కాబట్టి రైతన్న, రైతాంగం ఉన్నా రైతుల మీద మమకారం నాకు ఇప్పుడు కూడా, ఎందుకంటే నేను రైతు బిడ్డను కాబట్టి. ఈరోజు నా కావలి నియోజకవర్గంలో సోమశిల జలాలు అందనటువంటి ప్రాంతాలు కొన్నే ఉన్నాయి. ఒకటి దగదర్తి మండలంలో ఒక కామినేని పాలెం ఉంది. అదేవిధంగా అల్లూరు మండలంలో నార్త్ ఆములూరు, బట్రకాగుళ్ళు, నార్త్ మోపూరు ఉంటే ఈరోజు ఉత్తర కాలువ ద్వారా దాన్ని కూడా పైడే నుంచి లిఫ్ట్ ఇరిగేషన్ చేయాలంటే, ఎందుకంటే లిఫ్ట్ ఇరిగేషన్ అనేది నిరంతరం కూడా మెయింటెనెన్స్తో కూడుకుంది. మోటార్ల దొంగతనాలు కానించి రకరకాల ఇబ్బందులు ఉండేటువంటి పరిస్థితి. వీలైనంత వరకు గ్రావిటీ ద్వారా నీళ్లు అందిస్తే రైతులు సుభిక్షంగా పంటలు పండించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈరోజు నా నియోజకవర్గంలో నీళ్ళందరి ఊర్లు అంటూ ఏమన్నా ఉన్నాయి అంటే ఒకటి రుద్రకోట, ఇక్కడ ఈ 4 పంచాయతీలు. కాబట్టి ఈ 4 పంచాయతీల్ని నేను మొదటి హామీగా ఇస్తున్న ఈ ప్రాంత నాయకత్వానికి, ఈ ప్రాంత ప్రజలకి తప్పకుండా మీ అందరికీ కూడా కావలి కాలువ లిఫ్ట్ ఇరిగేషనా లేదా కొమ్మిలో ఉన్నటువంటి చెరువు వరకు ఉత్తర కాలువ నీళ్లు వస్తున్నాయి కాబట్టి ఉత్తర కాలువ నీళ్ల ద్వారా కొమ్మి నుంచి చోడవరంలో ఉండే ఎర్ర చెరువు, కొత్త చెరువు, రామవరప్పాడు చెరువుకి నీళ్లు తీసుకొస్తే రామవరప్పాడు చెరువు నుంచి ఆర్సీపాలెం, కొత్తపల్లి, చలంచెర్లకి గ్రావిటీ ద్వారా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ క్షణమే మీ అందరికీ మాటిస్తున్నా, నా సొంత ఖర్చులతో ఒక ప్రైవేట్ ఏజెన్సీని ఏర్పాటు చేసి గ్రావిటీ ద్వారా నీళ్ళ లేదంటే కావలి కాలువ ద్వారా లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా నీళ్ళ అనేది నిర్ణయించి రాబోయే 2 నెలల కాలంలో డిపిఆర్ అంతా పూర్తి అయిన తర్వాత ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి, మన యువ నాయకుడైన లోకేష్ బాబు గారి దగ్గరికి వెళ్ళి మీరు ఏర్పాటు చేసిన స్ఫూర్తితో కొత్తపల్లిలో ఏర్పరిచినటువంటి 2000 కిలోమీటర్ల మైల్ స్టోన్ దగ్గర ఇచ్చిన నేను ఇచ్చిన హామీగా ఈరోజు ఇది ప్రజల ముందుకు తీసుకొచ్చాను. తప్పకుండా దీన్ని నెరవేర్చాలని, నేను నెరవేర్చేటట్టుగా చేసుకునైనా మీ అందరికీ నీళ్లు ఇచ్చే బాధ్యతగా చేపడతాననే విషయాన్ని మొట్టమొదట మీకు హామీ ఇస్తున్నా.